ఈరోజు మనం తెలుసుకుందాం ఒక శివభక్తుని కథ. ఈ కథలో శివుడు తన భక్తికి ఎలా ప్రసన్నమయ్యాడు, అతనిని ఎలా పరీక్షించాడు, ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆ భక్తుని పేరు సిరియల నాయనార్. సిరియల నాయనార్ తమిళనాడులోని సిరియల గ్రామంలో పుట్టినవాడు. చిన్నప్పటినుంచే శివునిపై అపారమైన భక్తి. పేదవాడు అయినా ప్రతిరోజూ శివుడికి పూలు తెచ్చి పూజించేవాడు. మనిషిగా చూస్తే తన దగ్గర ధనం లేదు, కాని భక్తి మాత్రం అనంతం. అతడు అడవిలోకి వెళ్లి స్వయంగా పూలు తెచ్చి శివునికి పూజ చేసేవాడు. ఎప్పుడూ శుభ్రంగా ఉంటూ నిద్ర, తిండి మర్చిపోతూ భగవంతుని ధ్యానం చేస్తూ ఉండేవాడు. పూలు ఎండిపోకుండా, చెడిపోకుండా ఉండటానికి ప్రత్యేక సంచుల్లో ఉంచేవాడు. రాత్రివేళ అయినా చీకట్లో అయినా ఆలయానికి వచ్చి శివలింగానికి పూలు సమర్పిస్తూ ఉండేవాడు. ఒకరోజు శివుడు అతని భక్తిని పరీక్షించాలనుకున్నాడు. ఓ పెద్ద పులి రూపంలో అడవిలో ప్రత్యక్షమయ్యాడు. ఆ పులి అతని దగ్గరకు వచ్చి గర్జించగా ఎంత భయపెట్టినా సిరియల నాయనార్ పూల సంచి తన నడుం చుట్టూ కట్టుకుని పులి ఎదురుగా నిలబడ్డాడు. తాను చనిపోయినా పర్వాలేదు కాని పూలు శివుడికి అంకితం కావాలి అన్న భావన తనది. పులిని చూసి ఆ సంచి కింద కూడా పడేయకుండా తన నడుంకి కట్టుకుని నిలిచాడు. అంతేకాని భయపడి అక్కడ నుంచి పారిపోకుండా ఆ శివుడిని తల్చుకుంటూ, ఈ పూలు నీకు అర్పించిన తర్వాత నా ప్రాణాలు పోయినా పర్వాలేదు అని మనసులో ఆ శివుడిని తల్చుకుంటున్నాడు. శివుడు ఆశ్చర్యపడి నిజరూపంతో ప్రత్యక్షమయ్యాడు. నీ భక్తి చూసి నేను తృప్తి చెందాను అని ఆశీర్వదించాడు శివుడు. పులి రూపంలో వచ్చిన శివుడు అతన్ని మోక్షానికి తీసుకెళ్లాడు. సిరియల నాయనార్ జీవించి ఉన్నప్పుడే శివునిలో కలిసిపోయాడు. భక్తికోసం మనం గొప్పవాళ్లం కావలసిన అవసరం ఏమిలేదు. గొప్ప మనసు ఉంటే చాలు. శివుడు చూసేది మన హృదయంలో ఉన్న భక్తి మాత్రమే. ప్రేమతో నిస్వార్థంగా అర్పించేది మాత్రం ఎప్పటికీ మరిచిపోరు దేవుళ్లు కూడా. ఇది శివుని భక్తుని యొక్క ఒక గొప్ప కథ. ఇంకా ఇలాంటి శివభక్తుల కథల కోసం Daiva Smarana ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.